బర్డ్ ఫ్లూ ఎక్కడ చూసినా ఇదే మోత, ఏ టీవీ పెట్టినా ఇదే గోల, ఏ మొబైల్ ఓపెన్ చేసినా యూట్యూబ్ ఓపెన్ చేసినా ఇదే video. Bird flu, bird flu, bird flu. అసలు బర్డ్ ఫ్లూ అనేది అసలు ఏంటి, ఎందుకు వచ్చిద్ది, ఎక్కడి నుంచి వచ్చిద్ది, ఎలా వచ్చిద్ది, మనకి ఎలా అంటుకునిద్ది, అసలు దీనివల్ల మనకి ఎంత ప్రభావం కలిగిద్ది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. బర్డ్ ఫ్లూ అనేది పక్షుల మధ్య వ్యాపించే వైరల్ వ్యాధి. దీనిని ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని కూడా అంటారు. అరుదైన సందర్భాల్లో ఇది మానవులకు ప్రభావితం చేస్తుంది. కోళ్లల్లో వ్యాపించిన ఈ వ్యాధి రెండు రకాల వ్యాధి లక్షణాలు కలిగి ఉంటాయి. మొదటిది, ఈ వైరస్ కొద్ది స్థాయిలో సోకినప్పుడు కోళ్ల ఈకలు చెల్లాచెదురైనట్టు కనిపిస్తాయి. గుడ్లు ఉత్పత్తి కూడా బాగా తగ్గిపోద్ది. రెండు, ఈ వైరస్ తీవ్రంగా సోకినప్పుడు కోడి వివిధ రకాల అవయవాలు దెబ్బతిని 48 గంటల్లో చనిపోతుంది. బర్డ్ ఫ్లూ వైరస్లో చాలా రకాల జాతులు ఉన్నాయి. వాటిలో ఎక్కువ భాగం మానవులకు సోకవు. కానీ ఇటీవల కాలంలో ఆందోళన కలిగించే నాలుగు జాతులు ఉన్నాయి. ఒకటి H5N1, H7N9, H5N6, H5N8. H5N1 virus 1997లో మొదట్లో కనుగొన్నారు. ఇప్పటి వరకు 353 మంది వ్యాధి వల్ల సోకి అందులో 221 మంది చనిపోయారు. మరణించిన వారిలో 60% ఇండోనేషియా, వియత్నాంకు చెందిన వారు ఉండటం గమనార్హం. బర్డ్ ఫ్లూ మానవులకి ఎలా వ్యాపిస్తుంది? బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిన పక్షితో దగ్గర సంబంధం ఉన్న వాళ్ళకి, అంటే వ్యాధి సోకిన పక్షులను తాకడం, రెట్టలు లేదా పరుపులను తాకడం, వ్యాధి సోకిన కోళ్లను చంపడం లేదా వంటకు సిద్ధం చేయడం, వ్యాధి సోకిన కోళ్లకు మేత దానా వేసేవారు, పంజరాలను శుభ్రం చేసేవారు, రోగిష్ట పక్షులను అటు ఇటు తరలించేవారు ఈ వ్యాధి సోకే ప్రమాదం ఉంది. ఇప్పటి వరకు ఒక మనిషి నుండి ఇంకో మనిషికి H5N1 virus సోకిన దాఖలాలు లేవు. ఇది మానవ జాతికి పెద్ద ఊరట. మానవుల్లో బర్డ్ ఫ్లూ లక్షణాలు: చాలా ఎక్కువ ఉష్ణోగ్రత లేదా వేడిగా లేదా వణుకుతున్నట్టు అనిపించడం, కండరాల నొప్పి, తలనొప్పి, దగ్గు లేదా ఊపిరి ఆడకపోవడం. నివారణ చర్యలు: ఈ వైరస్కి వ్యాక్సిన్ తయారు చేయడానికి ఎన్నో అడ్డంకులు ఉన్నాయి. మనిషి నుండి మనిషికి ఈ వ్యాధి సోకిన ప్రమాదకర పరిస్థితి వచ్చినప్పుడే ఈ వ్యాక్సిన్ తయారు చేయడం సాధ్యమవుతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. మన ఇంట్లో ఉండి ఈ వ్యాధిని ఎలా నివారించాలి? వంటింటి వంటకాల ద్వారానే ఈ వ్యాధి నివారించవచ్చు. బాగా సుమారు 70 డిగ్రీల సెంటీగ్రేడ్ పైన ఉన్న ఉష్ణోగ్రత వద్ద వండితే ఎటువంటి వ్యాధి వ్యాపించదు. అయితే కోడి అన్ని భాగాలు సరిగ్గా ఉడికినట్టు నిర్ధారణ అవసరం.